Hi friends, I'm Leela Mohan పేజ్కి వచ్చిన అందరికీ welcome. So day 5 vlog అందరికీ స్వాగతం అండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో చాలా బాగా కనెక్ట్ అవుతున్నారు అందరూ. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు. ఫాలో కొట్టి వీడియోకి లైక్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ రోజు మార్నింగ్ నేను లేచి పైనుంచి కిందకు వచ్చేటప్పటికి మా పాప చూసారు కదా ఏ విధంగా రాసేస్తుందో హోంవర్క్లు. తర్వాత రెడీ అయిపోయి హాఫ్ లీటర్ వాటర్ తాగి ప్యాంట్ అప్ మాత్రం అయితే వేస్తానండి. షూ వేసుకున్నాను, బుల్లెట్ తీసేసి మా ఫామ్ రోడ్ లోంచి కాకుండా దానికి ఆపోజిట్ రోడ్ ఇంకోటి ఉంటుంది, మట్టి రోడ్డు. భలే ఉంటుంది అనమాట. నేచర్ అయితే బ్యూటిఫుల్ ఉంటుంది. ఇక్కడ బండి పెట్టేసి ఇదిగోండి ఇలా వాకింగ్ అయితే చేస్తాను కంకర రోడ్లో. ఈ రోజు ఫ్రెష్ ఎయిర్ అయితే దొరుకుతుందండి ఇక్కడ. షుగర్స్ మానేయడం వల్ల చిన్న చిన్న తేడాలు అయితే కనిపిస్తా ఉన్నాయి ఫేస్ లోన. తర్వాత మీకు తెలిసిందేగా మనం స్కిప్పింగ్ అయితే చేస్తామని. స్కిప్పింగ్ అయితే చేశాను, కాకపోతే ఇంత వెయిట్ మీద స్కిప్పింగ్ చేస్తే కాళ్ళ మీద ప్రెషర్ బాగా పడద్దని చెప్పేసి అయితే నేను తెలుసుకోవడం జరిగింది. తర్వాత మా ఈశ్వర్ అని వచ్చాడు, కొన్ని వర్కౌట్స్ అయితే చేశాడు అనమాట. అతనితో పాటు నేను కూడా కొన్ని వర్కౌట్స్ అయితే చేశానండి. చేసి ఇంటికి అయితే రావడం జరిగింది. మన కార్తో ఈరోజు విజయవాడ వెళ్ళాలండి. కాబట్టి దీనికైతే చాలా రోజులు అయింది యాంటీడోట్ వేసి. యాంటీడోట్ అయితే 50 ml వేసాను. దాని తర్వాత కూలెంట్లో లెవెల్ తగ్గింది, అందుకని చెప్పేసి తర్వాత సర్వీస్కి ఇచ్చేటప్పుడు కూలెంట్ చేంజ్ చేస్తాను. కానీ ఇప్పుడైతే వాటర్ వేసేద్దాం. వాటర్ అయితే వేసేస్తున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇదిగోండి రాగి మాల్ట్లో మజ్జిగ కలుపుకొని అయితే తాగేస్తున్నానండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది మనకి. కడుపు అయితే హెవీ అవుతుంది కానీ ఫ్యాట్ అయితే పెరగదు. మా ఊర్లో కారు తీసానండి. ఇదిగోండి ఇక్కడ లింగాల వలస బంక్లో అయితే ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టిస్తాను. ఎప్పుడు ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించినా ఒక ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ ఫుల్ డబ్బా అయితే వేసేస్తానండి. ఫ్యూయల్ సేవర్ వేసిన తర్వాత డీజిల్ కొట్టించడం జరిగింది. ఇక్కడ బంక్ దగ్గర మనం ట్రిప్ జీరో చేసుకుందాం. ఇక్కడ చూసారు కదా రేంజ్ 750 కిలోమీటర్లు చూపిస్తుంది. ఈ జర్నీలో ఒక 2 లీటర్ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాండి. 1 లీటర్ దాటి అయితే భోజనం ముందు తాగేశాను. తుని ముందు అయితే ఒక హోటల్ ఉంది అమృత అని చెప్పేసి, అక్కడైతే భోజనం చేశాను. యావరేజ్ అయితే ఉంది 160 రూపీస్ చార్జ్ చేశారు నార్మల్ మీల్స్. ఇంకా రాజమండ్రి దగ్గర దగ్గర అయిపోయాను. ట్రిప్ అయితే ఒకసారి చూపిస్తాను. 311 కిలోమీటర్లు తిరిగాం కదా. రేంజ్ ఇంక చూడండి 620 చూపిస్తుంది. నీళ్లు కూడా ఇంక ఫుల్ ట్యాంక్ అంటే కొంచెం దిగింది. మైలేజ్ బేభత్సంగా వస్తుందండి మన కారు. ఈ రోజు ఎన్హెచ్ కూడా మనతో పాటు విజయవాడ అయితే వస్తున్నాడు కాబట్టి నేను దివాన్ చెరువు నుంచి అయితే ఫోర్త్ బ్రిడ్జ్ మీదుగా కట్ అయిపోతానండి విజయవాడకి. ఇదిగోండి ఫోర్త్ బ్రిడ్జ్ అయితే చూసారు కదా, గోదావరి నది మీద కట్టిన నాలుగో బ్రిడ్జ్ అనమాట ఇది. ఇక్కడ కొవ్వూరు టోల్ గేట్ వచ్చింది. ఇదైతే యాన్యువల్ టోల్ పాస్ లో వర్తించదు. ఇక్కడ మనకి 74 రూపాయలు అయితే పడుతుందండి నార్మల్ ఫాస్ట్ ట్యాగ్ నుంచి. అది దాటిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ టీ బ్రేక్ అయితే ఆగామండి. ఇదిగోండి ఎన్హెచ్ అయితే మనతో జాయిన్ అయిపోయాడు. ఎన్హెచ్ అయితే పంచ్ కారు. మరి మన అందరికంటే senior vlogger, senior YouTuber JSK కూడా మనతో ఉన్నాడండి. జేఎస్కే వీడియోలో ఎడిటింగ్ ఉంటుందండి, చితక్కొట్టేస్తాడు అనమాట. మేసాల గడ్డలు చూసి ఎంతో పెద్దడు అనుకోకండి, కక్కుకుంటాడు. ఈ రోజు మేము ముగ్గురు వెళ్తున్నాం అనమాట విజయవాడ. ఎంతకీ ఎన్హెచ్ అని అడుగుతారేమో, ఎన్హెచ్ ఎప్పటి నుంచి మేము ఇద్దరు కలిసి ట్రావెల్ చేస్తున్నాము. ఇక ఇతర పాత్రలో పెట్టినటువంటి టీ అయితే టేస్ట్ చేసాము. అక్కడ నుంచి అయితే విజయవాడ మా ప్రయాణం కొనసాగింది. పంచ్ కారు మంచి కారు, కార్లు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఈ పంచ్ కారు ఎన్హెచ్ దాని మాటే గానీ ఎన్హెచ్ వేలకు వేల కిలోమీటర్లు తిరిగిందంతా కూడా ఈ స్విఫ్ట్ కార్ లోనేనండి. ఈ స్విఫ్ట్ కార్ లో ఎన్హెచ్ ఒక 50,000 కిలోమీటర్లు డ్రైవ్ చేసి ఉంటాడంటే మీరు నమ్ముతారా? పూణే, బెంగళూరు, హైదరాబాద్ ఈ హైవేలు అన్ని కూడా ఎన్హెచ్ కొట్టినవేనండి. నేను రాజమండ్రి వచ్చి మనోడి చేతులు కారు పెట్టేస్తే అక్కడ నుంచి అతనే డ్రైవింగ్. ఇదిగోండి నేను పంచ్ కారు యొక్క రైడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నాను అనమాట హైవేలోన. మళ్ళీ టీ బ్రేక్ కోసం అయితే గన్నవరం ముందు ఆల్ఫా హోటల్ ఉంటుంది కదా, అక్కడైతే ఆగాం అనమాట. అక్కడ ఇరానీ చాయ్ అయితే తాగుతున్నాము. సమోసా కూడా తినేస్తున్నాను నేను. మనం ఊర్లో ఉన్నప్పుడు ఈ డైట్లు ఇవన్నీ కుదురుతున్నాయి కానీ బయటకు వచ్చిన తర్వాత ఏది పడితే అది మేసేస్తున్నాం కదా, అందుకని పొట్టగట్టు పెరిగిపోతుంది అనమాట. ఇలాంటి గట్టి వెయిట్ మీరు ఫాలో అవ్వకండి, స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవ్వండి మీరు. షుగర్స్ అయితే ఈవేళ ఈ ఒక్క ట్రిప్లోనే షుగర్ తీసుకున్నానండి. ఇందాక అక్కడ ఇతర పాత్రలో టీ తాగాను కదా, అక్కడ షుగర్ వేయలేదు, చప్పటి టీ అది. ఇంకా సిటీలో కొట్టుకుంటా విజయవాడ అయితే రీచ్ అయిపోయామండి. విజయవాడ ఎప్పుడు వచ్చినా మేమైతే ఇక్కడ కుబేరా గ్రాండ్ లో స్టే చేస్తాము. రిసెప్షన్ అయితే చూసారు కదండి, రిసెప్షన్ ఏరియా ఎలా ఉందంటే రూమ్స్ ఇంకా ఎలా ఉంటాయి మీరు ఊహించగలరు. ఇదిగోండి మనకి సెకండ్ ఫ్లోర్ అయితే రూమ్ ఇచ్చారు, డీలక్స్ రూమ్ అనమాట. రూమ్ అయితే చూసారు కదా, చాలా బాగుంది. ఈ రోజు ఈ వ్లాగ్ నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అందరూ నమస్కారం, thank you.